ఎన్ని రోటి పచ్చళ్ళు వచ్చినా సరే గోంగూర రోటి పచ్చడి అంటే తిరుగే లేదు అసలు. దానికి పెట్టే పద్ధతి, చేసే తీరులోనే అసలు సిసలైన టేస్ట్ వస్తుంది. మరి అందరి ఫేవరెట్ గోంగూర రోటి పచ్చడి చేద్దామా? కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ధనియాలు, ఎండుమిర్చి ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసిన గోంగూరని కూడా అదే కడాయిలో వేసుకొని బాగా మగ్గించుకోవాలి. మిక్సీ జార్లో ఫ్రై చేసుకున్న ధనియాలు, ఎండుమిర్చి తీసుకొని అందులో కొన్ని వెల్లుల్లి, జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకొని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. గోంగూరని కూడా మిక్సీ వేసేస్తే పేస్ట్లా అయిపోయి అంత టేస్ట్ ఉండదు. అందుకని రోటి పచ్చడికి రుచిని పెంచే రోట్లో గోంగూరని కొంచెం మెదుపుకొని అందులో ముందుగానే గ్రైండ్ చేసుకున్న కారాన్ని వేసుకొని బాగా దంచుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీన్ని ఇలా తిన్నా చాలా బాగుంటుంది. కానీ దీనికి ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఒక మంచి తాలింపు వేసుకొని అందులో ఉల్లిపాయలు కలుపుకొని వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి ఒక చుక్క నెయ్యేసుకొని తిన్నారంటే అమృతంలా ఉంటుంది.